హాయ్ అండి, బ్లౌజ్ పీస్ అనేది మనకి డిజైన్ వచ్చినప్పుడు డిజైన్ కరెక్ట్గా వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలి. కొన్నిటికి ఏంటంటే హ్యాండ్కి కరెక్ట్గా వచ్చేసి బాడీ అంటే బ్యాక్ పార్ట్కి వచ్చేసేసి రివర్స్ రావటం అట్లాగా, లేదంటే ఒక హ్యాండ్కి పైకి ఒక హ్యాండ్ కిందకి అట్లా వస్తూ ఉంటే, అలా కాకుండా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పా సారీ హ్యాండ్కి కూడా కరెక్ట్గా వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే మనం నార్మల్గా blouse బార్డర్ ఏమీ లేకపోతే ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఏదైనా కొంచెం చిన్న క్లాత్ అయినా, ఇదైతే చాలా చిన్నగా ఉంది క్లాత్ అయితే, అది కూడా నేను చూపిస్తాను ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది. అలా అయితే ఫోల్డ్ చేసుకోకూడదు, అలా ఫోల్డ్ చేసుకుంటే రివర్స్ వస్తాయి అనమాట. ఒకటి పైకి ఒకటి కిందకి వస్తాయి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, మొత్తం కూడా ఒకవైపుకే ఉన్నాయి. ఇవి నెమిళ్ళు వచ్చినాయి అనమాట. నెమిలి తల అయితే ఒక సైడ్కి ఉండేలా చూసుకోవాలి. ఫస్ట్ అయితే మనకి బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా పెట్టేసుకున్నాము. నెక్స్ట్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా డిజైన్ చూసారు కదా, ఇటు సైడ్కి ఉండేటట్టే హ్యాండ్స్ పక్కనే బాడీ బ్యాక్ పార్ట్ పక్కనే హ్యాండ్స్ చూసారు కదా, రివర్స్ కూడా పెట్టి చూపిస్తున్నాను. అటు సైడు పైకే ఉంది, ఇటు సైడ్ కూడా బొమ్మ అనేది కరెక్ట్గా ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి. మనకి హ్యాండ్స్కి కూడా అతుకులు పడతాయి. ఇక్కడ ఈ బ్లౌజ్లో షేప్ పట్టి తీయటం కూడా చాలా కష్టము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం ఇలా పెట్టుకున్నామంటే బొమ్మ రివర్స్ వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా పెట్టుకున్నామంటే రివర్స్ వచ్చింది. అలా పెట్టుకోకూడదు. ఇట్లా పెట్టుకున్నామంటే మన ఇష్టం, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మనకి ఎక్కువ కనిపించదు కాబట్టి ఒక బొమ్మ కూడా కరెక్ట్గా అనిపించదు కాబట్టి. కాకపోతే బొమ్మ పైకి వచ్చేలాగా ఉంటేనే బాగుండిద్ది చూడడానికి లుక్ అనేది. ఇక్కడ ఏంటంటే నాకు ఎయిటీ సెంటీమీటర్లే బ్లౌజ్ పీస్ ఉంటే నా దగ్గర మనకి పసుపు కుంకాల్లో పెడుతుంటారు కదా, ఆ బ్లౌజ్ పీస్ ఉంటే blouse అయితే నాదే అనమాట. ఆ బ్లౌజ్ పీస్ అయితే నేను ఇక్కడ లైనింగ్ వాడుతున్నాను. అందువల్ల నాకేంటంటే అది కొంచెం తగ్గిందనమాట, అతుకులు పడతాయి. అది నేను తర్వాత అతుకులు అయితే వేసుకుంటాను. ముందైతే నేను పేపర్ కట్ చేసుకున్నాను అనమాట. పేపర్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మీకైతే ఈ పేపర్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. షేప్ పట్టి వచ్చేసి ఇగో నేను చూపిస్తున్నాను కదా ఈ ప్లేస్లో, అండ్ ఇక్కడ అతుకులు పడతాయి ఇటు సైడు. ఇవన్నీ కూడా షేప్ పట్టికి కూడా జాయింట్లు పడతాయి అనమాట. చాలా చిన్న blouse అయితే వచ్చింది. దీన్ని అడ్జస్ట్ చేసి కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ పెట్టిన చంక భాగంలో, బ్యాక్ పార్ట్ పెట్టిన చంక భాగంలో తీసుకొని షేప్ పట్టి తీ కట్ చేసి కుట్టాలి. అలానే మనకి హ్యాండ్స్కి కూడా అతుకులు పడాలన్నమాట. మెయిన్ కనిపించే అయితే కరెక్ట్గా ఇదే క్లాత్ వేయాలి. ఇప్పుడైతే నేను కట్ చేసి చూపిస్తాను. ఇక్కడ నేను మీరు ఒకటి గమనించాలి, నెక్ అయితే కట్ చేయలేదు. బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ నెక్ కట్ చేయాలి. ఎందుకంటే మనకి నేను కట్ వర్క్ డిజైన్ పెడదాం అనుకుంటున్నాను, కట్ వర్క్ పెడతాను అనమాట.
దానికోసమని ఫస్ట్ నెక్ కట్ చేయలేదు, పేపర్ క్యాన్వాస్ కట్ చేసుకొని దానిపైన అటాచ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేస్తాను. blouse మొత్తం స్టిచ్చింగ్ చేశాక కూడా నేను మీకు అయితే చూపిస్తాను, ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను. ఇంకా blouse అయితే స్టిచ్ చేయలేదు, కటింగ్ వీడియో ఫస్ట్ అయితే మీకు చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ కట్ చేసేసాను, అలానే హ్యాండ్స్ కూడా హ్యాండ్స్ కూడా మనం కరెక్ట్గానే పెట్టేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి క్లాత్ ఎక్కువ లేదనమాట, ఒక్క పావు ఇంచు కన్నా తక్కువ ఉంచుకుంటూ, ఎందుకంటే కొన్ని స్టిచ్చింగ్ చేశాక అవి ఏంటంటే మనకి కరెక్ట్గా రావు. అందువల్ల నేనైతే ఒక పావిచ్చి పావించి చాలా పావించి ఖర్చు కొంచెం ఉంచుకొని కటింగ్ చేసుకున్నా. మనం ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు, కానీ మనకు చంక బొమ్మలు కూడా పడతాయి కదా, దానికోసమని నేను హ్యాండ్ ఎలా ఉందో అలానే కట్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా చూసి పెట్టుకోవాలన్నమాట, అటు సైడ్ ఇటు సైడు అతుకులు అనేవి ఒకవైపు ఎక్కువ తక్కువ అలా పడకుండా, అంటే మళ్ళీ మన దగ్గర క్లాత్ లేదు కాబట్టి, క్లాత్ ఉందనుకోండి కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం పర్లేదు. చాలా చిన్నగా ఇచ్చారనమాట, నేనైతే ఫస్ట్ చూసుకోలేదు, ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడే చూసుకున్నాను అనమాట. లేదంటే ఒక వన్ ఇంచి blouse పొడుగైతే తగ్గించేదాన్ని అనమాట. ఎందుకంటే ఇది సిక్స్టీన్ ఇంచెస్ ఉంది, ఫిఫ్టీన్ ఇంచెస్ అయినా కూడా మనకి కొంతవరకు అయితే సేవ్ అయ్యేది. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా చూసారు కదా డిజైను, హెడ్స్ అనేవి నెమిలి తలాలో పైకే ఉండేటట్టు వచ్చినాయి. అలానే బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలానే వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్కి నేను ఇది స్ట్రైట్గా కట్ చేసుకున్నాను అనమాట. పేపర్ అనేది మీకు బాడీ పా అదే మనకి బ్లౌజ్ పీస్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని పెట్టి ఇప్పుడు కటింగ్ అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడు మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా డిజైన్ అనేది పైకే ఉంటాయి అన్నమాట, కరెక్ట్గా ఉంటాయి, రివర్స్గా కాకుండా కరెక్ట్గా ఉండేలాగా కట్ చేసుకుందాం. పేపర్ అయితే నేను క్రాస్ తీసుకున్నాను అంటున్నాను కదా, సారీ పేపర్ పేపరు స్ట్రైట్ తీసుకున్నాను. మనం క్రాస్గా కట్ చేసుకున్నాం కాబట్టి ఆ blouse అంటే మనకి ఇప్పుడు బా ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దాన్ని బట్టి అయితే కట్ చేసుకున్నాం. నేను ఇక్కడ కూడా నెక్ అనేది కట్ చేయలేదన్నమాట. మనకి పేపర్కి కూడా నేను నెక్ అయితే కట్ చేయలేదు, ఎందుకంటే మనకి నెక్ ఇప్పుడు ప్రస్తుతానికి కట్ వర్క్ కాబట్టి నెక్ కట్ చేసుకున్న నెక్ తర్వాత స్టిచ్ చేస్తాను. కట్ వర్క్ పెట్టబోతుంది అనమాట. ఇట్లా ఫ్రంట్ కూడా కట్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి cut work, back side cut work, మొత్తం కూడా మన మనం ఒక మోడల్ అయితే పెడుతున్నామంటే హ్యాండ్స్కి ఒక డిజైను, బ్యాక్ ఒక డిజైను, ఫ్రంట్ ఒక డిజైన్ అలా వస్తూ ఉంటాయి. అట్లా కాకుండా నేను మొత్తం ఒకేలాగా రీసెంట్గా కూడా ఒక షార్ట్ అయితే పెట్టాను. Blouse బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ కూడా సేమ్ డిజైన్ అయితే పెట్టుకున్నాను. ఇక చూడండి, ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ దీన్ని కూడా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ డిజైన్ కూడా దీనికి కూడా డిజైన్ అనేది కరెక్ట్గా వచ్చింది అనమాట. ఈ వీడియో ఎవరికన్నా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా యూస్ అయితే మాత్రం కప్ప తప్పకుండా షేర్ చేయండి. ఎందుకనో ఎన్ని సంవత్సరాల నుంచి వాయిస్ చెప్తున్నా ఆ మాట తడబడతానే ఉండిద్ది. ఒక్క వీడియోకి ఒక్కసారిగా వాయిస్ చెప్పిందే లేదు, ఎన్నిసార్లు చెప్తాను. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఇది క్లాత్ అనేది కరెక్ట్గా పెట్టేసుకోవాలి, కొంచెం ముడతలు అలా లేకుండా కూడా, ఎందుకంటే ఒక పార్ట్ ఎక్కువ ఒక పార్ట్ తక్కువగా వచ్చిద్ది. ఇక్కడ బాడీ పార్ట్కి కూడా మనకి కొంచెం అతుకులు పడేలాగా ఉన్నాయి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకోవాలన్నమాట. ఇదే మామూలుగా బయట వాళ్ళ blouse ఏదా ఎవరిదన్నా అయితే వాళ్ళకి ముందే మనం చెప్పాలి ఇలా అతుకులు పడతాయి అని. వాళ్ళు ఏదో మనం క్లాత్ తీసేసుకొని దాచిపెట్టుకుంటాం అన్నట్టుగా మేము ఇంత క్లాత్ ఇచ్చాము అంత క్లాత్ ఇచ్చాము అంటారు. ఇక్కడ కటింగ్కి వచ్చేసరికి చూశారు కదా. ఇంక నుంచి కూడా ఇట్లాంటివి ఏమన్నా ఉంటే నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. కొత్త వారికి అయితే బాగా యూస్ అవుతుంది అనమాట. ఇవి మనకు మిగిలిన క్లాతులు, వీటిలో రెండు షేప్ పట్టీస్ తీసుకోవాలి, అలానే చంక బొమ్మలు తీసుకోవాలన్నమాట. అవి నేను అడ్జస్ట్ చేసి వీటికి అతుకులు వేసి అదైతే కరెక్ట్గా షేప్ పట్టి వచ్చింది. ఇప్పుడు నా చేతిలో అయితే మధ్యలో అతుకుపడిద్ది అనమాట. ఆ అతుకేసేసి రెండు షేప్ పట్టీలు తీసేసుకుంటాను. ఇవి చంక బొమ్మలకి ఆల్రెడీ కా కాజా పట్టీకి నెక్లో వస్తుంది. వీడియో నచ్చినట్టయితే.